ఈ కథను చెప్పించే వాళ్ళు ఎవరంటే తూరుపాటి నాగవ్వ గారు. చనిపోయి సర్గమంది కాబట్టి మరి భర్త జంపయ్య బాపు ఎంతో పేరుగాంచి మరి మహానుభావుడు మధ్యలోనే అతను కూడా కొన్నేళ్ళు బ్రతికేది కదా, మరి అతను కూడా మధ్యలోనే మరణించాడు. మరి నాగవ్వ నిండా నూరేళ్ళు నిండక ముందు వాళ్ళు కూడా నాగవ్వ కూడా మరణించాలి. తల్లిదండ్రి పేరు పైన తమ్ముడు మరి హరికుమార్ది భాస్కర్ గారు తల్లిదండ్రి మరి తల్లిదండ్రి పేరు పైన ఈరోజు మనకు ఇరవై వేల పదహారులు ఇచ్చి ఈ మరి అల్లుళ్ళు ఈ కథలు చెప్పించే వాళ్ళు అల్లుళ్ళు బిడ్డలు చెప్పించే వాళ్ళు ఎవరంటే మరి పెద్ద బిడ్డ అయిన మోటము కనకలక్ష్మమ్మ గారు, వారి భర్త మోటము సారన్న గారు, పెద్ద అల్లుడు పెద్దల్లుడు సారయ్య గారు, రెండవ బిడ్డైన మరి యొక్క పస్తము లలితవ్వ గారు, మరి రెండవ అల్లుడైన పస్తము రవి గారు, మరి అదేగాక మూడవ చిన్న అల్లుడైన చిన్న బిడ్డైన మరి ఒక చల్ల మరి సునీతవ్వ గారు, అల్లుడు ఆనంద్ గారు, మరి అదేవిధంగా కొడుకులు మరి తూర్పాటి హరికుమార్ గారు, మరి వారి భార్య అయిన అరుణ గారు, ఇక కొడుకులు తర్వాత మరి భాస్కర్ గారు, మరి వారి భార్య శ్యామలక్క గారు.
ఆ ఆ ఔ ఔ జై భవాన్, జై భవా, జై భవాన్, జై భవా, జై భవా, జై భవా, జై భవా. ఆ ఆ ఔ
మరి వీళ్ళందరూ కలిసి మరి గొప్పగా ఈ కథ ఖర్చు పెట్టుకుని చెప్పించే వాళ్ళు మాత్రం అల్లుళ్ళు బిడ్డలు, మరి వారి యొక్క వారసులైనటువంటి వాళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మరి గొప్పగా మనకు పదిహేను వేల పదహారులు ఇచ్చి వాళ్ళు అన్నభోజనం గొప్పగా అరుచుకొని ఇక పై ఖర్చులు మరి పై ఖర్చు కూడా వెయ్యి రూపాయలు ఖర్చు ఇచ్చి మరి గొప్పగా ఈ కథలు చెప్పిస్తున్నారు.
ఆ ఔ ఔ ఔ ఔ ఆ
ఆడబిడ్డలు, అల్లుళ్ళు, మరి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మరి మేనమామలు, మరి సడ్డకులు, బంధుమిత్రులు అందరే జయాతి జై భవ ఓ జై భవ.
జై భవా.
పరమటికొచ్చిందో ఓ చిన్నవ్వా, పొద్దుల్లో ఎడా ఉన్నావో నాగవ్వం తూర్పు పొద్దు.
పడమరకొచ్చిందో
ఈ పేర్లు చూసుకో ఒకసారి, అల్ల రాసిండు.
జై
మల్లెపూడొస్తావవ్వా మాట్లాడిపోతావమ్మా,
మాట్లాడి పోతావా
ఓ కొడుకా రాముడు నువ్వు గూడానికి పెద్ద మనిషివి, నమ్మించిన దేవుడు నాకు దింపినాడు,
నా బాబు ఇంటినాడా?
నా కొడుకులుంటా ఉన్నారు ఓ నా కొడుకా, నా బిడ్డలుంటా ఉన్నారు రాముడు, నా కొడుకులుంటా ఉన్నారు.
నా కొడుకా, నా బిడ్డలుంటా ఉన్నారు నా కొడుకా,
దయగల్లా రాంబాబు నేనెళ్ళిపోతా ఉన్నా.
నేను వెళ్ళిపోతా ఉన్నా.
కొడుకా ఇంటి గూడానికి పెద్ద మనిషివి, మరి పెద్ద కొడుక నీకు రాముడు లాంటి నీ ఓపికే. మరి నా కొడుకు ఏ కొడుకు అయినా పెద్ద కొడుకు చిన్న కొడుకు తప్పినా తమ్ముడా ఇది కాదు గిట్లా తమ్ముడా తమ్ముడికి వచ్చిన బాధ అన్న చూడాలి, అన్నకు వచ్చిన బాధ తమ్ముడు చూడాలని బుద్ధులు చెప్పేటువంటి యొక్క మరి రాంబాబన్న గారు ఎల్లిపోయినా వాడ భర్త మళ్ళెప్పుడొస్తావు సారయ్యా,
వెళ్ళిపోతీవా సరయ్యా, నేను ఎప్పుడొస్తావు సరయ్యా.
దయగల్లా సమ్మం వచ్చే సమ్మవ్వా నీ పేరు చెప్పినది పాపరావు.
వెళ్ళినావు పాపరాయుడు.
అయ్యో అయ్యా ఉన్నా లేకున్నా గాని తిన్నా తినకున్నా గాని
ఉన్నా లేకున్నా గాని, తిన్నా తినకున్నా గాని,
నా భర్త నాకు ఉంటే తిన్నావా సమ్మవ్వా.
నా భర్త నాకు ఉండే తిన్నావా తమ్మవ్వా.
భర్తకు భార్య, భార్యకు భర్త. ఎక్కడికి పోయినా కూడా అయ్యో నా భర్త కొట్టినా తిట్టినా నా కళ్ళ ముందు ఉండి నాకు వచ్చిన కష్టం నా భర్త చూస్తాడని అయ్యో దయగల్లా సమ్మవ్వా నీ పేరు చెప్పినాది
భర్త పేరు చెప్పినాది.
మళ్ళెప్పుడొస్తావయ్యా నీవు మాట్లాడిపోతావయ్యా నా అయ్యా.
నువ్వెప్పుడొస్తావయ్యా పాపారాయణ మాట్లాడిపోతయ్యా పాపారాయణ.
అయ్యో మర్ది సంపన్న యారాల నాగవ్వ, అయ్యో యారాల, అయ్యో నాగవ్వ, నీకంటే పెద్దోళ్ళము నువ్వు పైన ఉన్నాము, మమ్ము నిడిచి చెల్లె నువ్వు మాయమైనావా, నీ బిడ్డలా మరిచినవా నీ కొడుకులా మరిచినవా, ఒంటరిగా నాగవ్వా నువ్వు ఇల్లు కట్టినావా, అయ్యో నాయనా దయగల సమ్మ.
ఆనంద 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 ఆనంద.
మరి
సమ్మల్ల
హరి హరికుమారు తమ్ముడు భాస్కర్ కూడా అన్న బాబు పేరు ఎప్పుడు మూడు కథలు చెప్పించారు వాళ్ళు.
సమ్మల్ల
అమ్మ పేరు మీద కూడా మరి చెప్పించే వాళ్ళేమో కానీ మరి కాకుండా కొద్దిగా కలతలో పడ్డామన్నా. చనిపోయిన రోజు కూడా చెప్పి మరి రమ్మన్నారు కాబట్టి నేను కథ గురించి పడుకున్నా, ఫోన్ నేను స్విచ్ ఆఫ్ అయింది, అప్పుడు కూడా మరి రాలేదు. అయినా ఖర్చుకు వెనక ముందు ఆడని వాళ్ళు, తల్లిదండ్రి అంటే ఎంతో భ్రమ ప్రేమ. మరి అలాంటి యొక్క తమ్ముళ్ళు కూడా చక్కటి గుణము. మరి హరికుమార్ది భాస్కర్ గారు తల్లిదండ్రి మరి తల్లిదండ్రి పేరు పైన ఈరోజు మనకు ఇరవై వేల పదహారులు ఇచ్చి ఈ మరి అల్లుళ్ళు ఈ కథలు చెప్పించే వాళ్ళు అల్లుళ్ళు బిడ్డలు.
ఆ ఆ ఆవు
చెప్పించే వాళ్ళు ఎవరంటే మరి పెద్ద బిడ్డ అయిన మోటము కనకలక్ష్మమ్మ గారు, వారి భర్త మోటము సారన్న గారు, పెద్ద అల్లుడు పెద్దల్లుడు సారయ్య గారు, రెండవ బిడ్డైన మరి యొక్క పస్తము లలితవ్వ గారు, మరి రెండవ అల్లుడైన పస్తము రవి గారు, మరి అదేగాక మూడవ చిన్న అల్లుడైన చిన్న బిడ్డైన మరి ఒక చల్ల మరి సునీతవ్వ గారు, అల్లుడు ఆనంద్ గారు, మరి అదేవిధంగా కొడుకులు మరి తూర్పాటి హరికుమార్ గారు, మరి వారి భార్య అయిన అరుణ గారు, ఇక కొడుకులు తర్వాత మరి భాస్కర్ గారు, మరి వారి భార్య రామ శ్యామలక్క గారు, మరి వీళ్ళందరూ కలిసి మరి గొప్పగా ఈ కథ ఖర్చు పెట్టుకుని చెప్పించే వాళ్ళు మాత్రం అల్లుళ్ళు బిడ్డలు, మరి వారి యొక్క వారసులైనటువంటి వాళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మరి గొప్పగా మనకు పదిహేను వేల పదహారులు ఇచ్చి వాళ్ళు అన్నభోజనం గొప్పగా అరుచుకొని ఇక పై ఖర్చులు మరి పై ఖర్చు కూడా వెయ్యి రూపాయలు ఖర్చు ఇచ్చి మరి గొప్పగా ఈ కథలు చెప్పిస్తున్నారు.
అవు జై భవాన్, జై భవా, జై భవాన్, జై భవా, జై భవా, జై భవా, జై భవా. ఆ ఆ అవు ఆ అవు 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 ఆ
ఆడబిడ్డలు, అల్లుళ్ళు, మరి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మరి మేనమామలు, మరి సటకులు, బంధుమిత్రులు అందరే జయాతి జై భవ, ఓ జై భవ.
జై భవా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.